రెండు వేల పద్దెనిమిదిలో కొలతల విషయంలో మేము ఎలిజిబుల్ అయ్యాం, రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మేము ఎలిజిబుల్ కాలేదు అంటున్నారు అని చెప్పి కొందరు ఎస్ఐ అభ్యర్థులు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డును ప్రతివాదిగా చేర్చుకొని హైకోర్టులో పిటిషన్ వేశారు. వాళ్ళ తరపున ఒక మాజీ మేజిస్ట్రేట్గా పనిచేసిన ఆయన ఒక న్యాయవాది, లాయర్ వాళ్ళ తరపున పిటిషన్ లీడ్ చేశారు. బాగానే ఉంది, వాళ్ళకి అన్యాయం జరిగింది అనుకున్నప్పుడు కోర్టుకు వెళ్ళడంలో తప్పు లేకపోవచ్చు. కోర్టు కూడా దాన్ని విచారణకు స్వీకరించింది. వివిధ సార్లు విచారించిన తర్వాత చివరికి కోర్టు ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది. సరే, మా సమక్షంలోనే కోర్టు ప్రాంగణంలోనే మేము కొలతలు చేస్తాం, తీసుకుంటాం, ఎవరెవరు వస్తారో రండి మీరు కొలతలు కొలిపించుకోవడానికి అని. పంతొమ్మిది మంది అభ్యర్థులు ముందుకు వచ్చారు. సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చేసిన కొలతలు కరెక్టు, ఈ అభ్యర్థులు తెచ్చినటువంటి డాక్టర్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది తప్పు. దీనికంటే ముందు హైకోర్టు ఏం చెప్పింది, ఒకవేళ మీ ఆరోపణలు తప్పని తెలిస్తే లక్ష రూపాయలు మీరు ఫైన్ కట్టాల్సి ఉంటుంది జరిమానా అని చెప్పారు ముందే క్లియర్గా. దానికి వాళ్ళు అంగీకరించుకుంటూ కూడా అఫిడవిట్ వేశారు. తర్వాత వాళ్ళ తరపున ఆ న్యాయవాది, చెప్పానుగా మాజీ మేజిస్ట్రేట్గా కనుక పనిచేశారు పెద్ద మనిషి, ఆయన పదే పదే వాళ్ళు పేదోళ్ళు, పాపం అమాయకులు, పేదోళ్ళు అని చెప్పి చెప్పుకునేసరికి సరే అప్పటికప్పుడు లక్ష రూపాయలు విధించేదాన్ని పక్కన పెట్టి అసలు ఈ డాక్టర్ సర్టిఫికేట్లు ఏంటి, ఎవరిచ్చారు, దీని మీద విచారణ చేయమని చెప్పి గుంటూరు రేంజ్ ఏమంటారు ఆయన డిఐజీ పాల్రాజ్ తనకు ఆదేశాలు జారీ చేసుకుంటూ తదుపరి విచారణ నిన్నటికి వాయిదా వేస్తే, నిన్న వీళ్ళు ఏం చేశారు, ఆయన సరే డిఐజీ నివేదిక ఇచ్చారు. వీళ్ళు ఏం చేశారు, హైకోర్టు ఇదంతా చేసిన తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ సర్టిఫికేట్లు పట్టుకొని వచ్చి కోర్టుకు సమర్పించారు. మళ్ళీ దీని మీద హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఏం మా మేము ఏమైనా ఫూల్స్ అనుకుంటున్నారా, లేకుంటే మమ్మల్ని ఏమైనా ఫూల్ చేస్తున్నారా, మా సమక్షంలోనే కొలతలు కొలిస్తే మళ్ళీ అది కాదని చెప్పి మళ్ళీ డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి చేస్తామంటారు. వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శికి ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంటుంది, ఇంక ఇటువంటి డాక్టర్ సర్టిఫికేట్ ఇష్యూ చేయకండి అని చెప్పి ఒకే తప్పు పదే పదే ఎన్నిసార్లు చేస్తారు. ఇది ఖచ్చితంగా కూడా కోర్టు ధిక్కరని. ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వలేదంటారు, ఉద్యోగాల భర్తీ చేసేటప్పుడేమో అన్ని అబద్ధాలు అసత్యాలతోటి కోర్టుకు వస్తారు. మీ వల్ల ఎంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకని ఉద్యోగాలు అవసరం లేదా? ఇన్ని ఇంట్లో తప్పులు ఎన్నిసార్లు చేస్తారు? ఇంత పెద్ద వ్యవస్థ మీద మీకు నమ్మకం ఉండదు. వ్యవస్థను నిందించడానికైతే ముందుకుంటారు, ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వాన్ని నిందించడానికైతే ముందుంటారు, మీ వైపు మాత్రం తప్పులు యథేచ్ఛగా చేసుకుంటూ పోతారు. మేము మేమన్నా అంత ఫుల్స్ లాగా కనిపిస్తున్నామా ఏంది అని చెప్పి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడమే కాకుండా మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతాం, మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతాం, జైలుకు పంపుతాము అని చెప్పి హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ నరేంద్ర, జస్టిస్ విజయ్ గారులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే వాళ్ళ తరపున ఈ లాయర్ చెప్పాను కదా మాజీ మేజిస్ట్రేట్, ఆయన పదే పదే పాపం వాళ్ళు పేదోళ్ళు, అమాయకులు, నిరుద్యోగులు, వాళ్ళ కెరీర్ నాశనం అవుతుంది, పేదోళ్ళు సార్, పేదోళ్ళు, పేదోళ్ళు మైలాడని పదే పదే రిక్వెస్ట్ చేసుకొని దానికి ఆయన వివరణ వాళ్ళ అమాయకులు నేను చెబితేనే తెచ్చారు అని చెప్పి ఇంకా ఆయన ఏదో చెప్పబోతే ఇంకోసారి దీనికి మళ్ళీ వివరణ ఇచ్చే ప్రయత్నం చేయకండి, ఇంకోసారి ఇట్లా రిపీట్ అయింది రిపీట్ అయిందంటే బాగోదు, ఏమనుకుంటున్నారు మీరు, తమాషాగా ఉందా కోర్టుతోటి మీకు అని చెప్పి ఆ లాయర్ని కనుక చడా మడా వాయించేశారు. వాయించేస్తే చివరికి మూడు నెలలు వీళ్ళను ఆసుపత్రిలో ఆసుపత్రిలో సామాజిక సేవ చేయమని చెప్పి తీర్పిచ్చారు. మూడు నెలలు అది కూడా చేయలేరు నిరుద్యోగులు అని చెప్పి వాళ్ళ తరపు న్యాయవాది చెబితే దాన్ని తిరస్కరించి పక్కన పెట్టి మూడు నెలలు సామాజిక సేవ చేయండి ఆసుపత్రులు, బ్లాక్ లిస్ట్లో పెట్టి సస్పెండ్ చేయకుండా ఆపుతున్నాం, ఏదో పదే పదే నిరుద్యోగులు అమాయకులు పాపం పేదోళ్ళు అని అంటూ ఉన్నందుకు అని చెప్పి తదుపరి విచారణ వరకు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో వివరణ ఇవ్వండి అని చెప్పి కోర్టు వాయిదా వేసింది. ఒక లాయర్ ఆటిట్యూడ్ ఫలితం కాదా? హైకోర్టులో కొలుస్తామని చెప్పి కొలిసిన తర్వాత మళ్ళీ డాక్టర్ డాక్టర్ సర్టిఫికేట్ చూపించడం ఏంది, తీసుకురావడం ఏంది, ఏంటిది? అంటే ఎట్లయినా కోర్టు మీద పై చేయి సాధించాలనా, ప్రభుత్వం మీద పై చేయి సాధించాలనా? ఒక లాయర్ ఆటిట్యూడ్ కాక ఇంకేముంటాయి ఇవి? కోర్టు ఆర్డర్స్ని ఒబే చేయాలిగా, కోర్టు ఆర్డర్స్ని ఒబే చేయాలిగా. ఇంకా మనకు మించినటువంటి ఇంకా మేధావులు లేరని చెప్పి టీవీ డిబేట్ల నోటికి ఏదైతే మాట్లాడితే చెల్లడానికి న్యాయస్థానాలు కదా. ఇలాగే ఈయన చివాట్లు తింటే తిన్నాడు ఈయన. పాపం వాళ్ళ పరిస్థితి నిజంగా వాళ్ళ బ్లాక్ లిస్ట్లో పెట్టే పరిస్థితి వచ్చిందంటే, వాళ్ళని జైలుకు పంపించిందంటే ఏం పరిస్థితి?